Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గోకవరం పంచాయతీకి సంబంధించి వంతాడ గ్రామంలో ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి యథేచ్ఛగా అడ్డు అదుపు లేకుండా సాగిస్తున్న ఆండ్రూ మిల్లర్స్ మైనింగ్.
మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గోకవరం పంచాయతీ. మాది వంతాడ గ్రామం, మాది గిరిజన ప్రాంతం మాది. ఇక్కడ మా మా గిరిజన ప్రాంతంలో వంతాడలో మైనింగ్ స్టార్ట్ అయ్యి 2004లో స్టార్ట్ అయింది. అలాగే ఇక్కడ అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆండ్రో మినరల్స్ వాళ్ళు మైనింగ్ స్టార్ట్ చేశారు. అది 2016. అప్పుడు మాకు 2016లో మైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత మాకు హామీలు ఇచ్చారు. హామీలు మాకు ఏ హామీ అనేది మాకు పూర్తి చేయలేదు. మా ఊరికి ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చారు. మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత మైనింగ్ సంబంధించిన ఓనర్స్ వచ్చేసి మాకు హామీలు ఇచ్చారు. ఏ హామీ కూడా జరగలేదు. ఇప్పుడు మాకు ఏంటి గ్రామంలోన ఏంటి మాకు ఇల్లులు కట్టిస్తామని, తర్వాత వాటర్ ఫెసిలిటీస్ ఇస్తామని, మాకు ఏంటి వీధి లైన్లు వేస్తాం, రోడ్లు చేయిస్తామని, మాకు ఇంటికి ఉద్యోగాలు ఇస్తామని, తర్వాత ఇంటికి ఏ అత్యవసరం వైద్య సదుపాయాలని కనుక, తర్వాత ఏదైనా మాకు అత్యవసరాలు ఏదైనా సరే మాకు మైనింగ్ వాళ్ళు అన్ని విధాలుగా సహకారం చేస్తామని అని అన్నారు. కానీ ఏ రోజు కూడా చేయలేదు మాకు. అలాగే మైనింగ్ వాళ్ళు మాకు ఏది కూడా పట్టించుకోలేదు. ఈ రోజేమో ఈ విలేకరులు వీళ్ళు బయట నుంచి ఎవరు అడిగినా సరే మాకు వంతాడలోనే మేము ఇల్లు కట్టించాము, మాకు వాళ్ళకు ట్యాంకులు కట్టించాం, బోర్లు కొట్టించామనేసి అంటున్నారు. ఇది 2019 జగన్ గారు వచ్చిన తర్వాత మాకు జగన్ గారు దయ వల్ల మాకు ఒక బోరు జలజీవన్ మిషన్లోన 54 లక్షలు ఎస్టిమేషన్తో మాకు బోర్లు కొట్టించి ఇలా కుళాయిలు ఇచ్చి మాకు ట్యాంకులు కట్టించారు జగన్ గారి దయ వల్ల. అయితే మాకు ఏ గవర్నమెంట్లో ఎంతో మంది నాయకులు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఏంటి చంద్రబాబు నాయుడు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, అందరు వచ్చారు. కానీ ఏ వ్యక్తి కూడా మాకు మా సమస్యలు వాళ్ళతో చెప్పినా సరే ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ఇంతకు ముందు 2018లోన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళ మైనింగ్ చూసుకొని పైకి వచ్చారు. వచ్చిన తర్వాత మా గ్రామస్తులంతా కలిసి మాకు సమస్యలని చెప్పాం. ఏది కూడా మా సమస్య అనేది అధికారుల దృష్టికి కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ మీట్లో కానీ ఏ రోజు కూడా ఏంటి మనకు బయట కూడా చాలాసార్లు మీటింగ్లు కూడా ఈ మైనింగ్ కోసం మాట్లాడే తప్ప అని గ్రామాల్లో ఉన్న సమస్యలు అనేది ఏ రోజు కూడా మాట్లాడలేదు ఆయన. ఇప్పటికైనా సరే మా గ్రామాన్ని, మా సమస్యల్ని పవన్ కళ్యాణ్ దృష్టిలోకి తీసుకెళ్ళి మీ విలేకరులు, మీ మీడియా డిపార్ట్మెంట్ తీసుకెళ్ళి మా సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టి మా సమస్యలు తీరుస్తారనేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా గిరిజనులే, అంతా ఎస్టీ కొండ ద్వారా మా గ్రామంలోన కొండకెళ్తే కుండెక్కదు. మాకు ఎలాంటి ఇక్కడ పనులు కూడా మాకు ఉండవు. తర్వాత మైనింగ్లో ఉన్న పనులు కూడా కల్పించట్లేదు మాకు. ఎంతోమంది విద్యార్థులు చదువుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు బయటకు పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మైనింగ్ జరుగుతూ బయట నుంచి వచ్చి బతుకుతున్నారు తప్ప కానీ మా ఊరు నుంచి బయటకు పోయి బతుకుతున్నారు తప్ప కానీ మా ఊర్లో ఉద్యోగాలు కూడా ఇవ్వట్లేదు. అందు గురించి మీరు కూడా మాకు మైనింగ్ వాళ్ళ దగ్గర మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారనేసి మీరు కూడా ఆ దృష్టి పెడతారు, వాళ్ళ దృష్టిలో పానగారి దృష్టిలో పెడతారనేసి మీకు కృతజ్ఞతలు కోరుకుంటున్నాం. మాకు ఏంటి మాకు టాటా కొంపలు ఎక్కువగా తెలుసా, ఈ స్టార్టింగ్లో ఉంటాయి బిల్డింగ్లు. బయట నుంచి వచ్చిన చాలా మంది అనుకుంటారు ఏంటి బిల్డింగ్లు వంతలు బిల్డింగ్లు ఉన్నాయనుకుంటారు, కానీ టాటా పూర్ కొంపలు ఉంటారు. అది కూడా చాలా హీనాతి హీనంగా కూడా ఉంటారు. ఇక్కడ ఇల్లు కూడా మీరు ఒకసారి అలా మీరు కూడా ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఊళ్ళో కూడా వెళ్ళి చూడండి ఒకసారి. అంటే మా ఊరు సమస్య ఎలా ఉందో, మా ఊరు పరిస్థితి ఎలా ఉందో మీరు కూడా తెలుసుకుంటారు. ఈ పరిస్థితిని కూడా మీరు బయటికి చెప్తారనేసి మేము కూడా కోరుకుంటున్నాం. అందు గురించి మాకు మీ మైనింగ్ తరపు నుంచి ఇవేంటి మైనింగ్ వాళ్ళు మాకు ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేసి అంటారు. మా మైనింగ్ వాడు ఏమి కూడా చేయట్లేదు. అదొకటి మాకు వైద్య ఫెసిలిటీ చేసి ఇస్తామని అనేసి అన్నారు మైనింగ్ వాడు ఇక్కడ. కానీ 10,000 ఇచ్చి ఆర్ఎంబి డాక్టర్ పెట్టి 10,000 ఇచ్చి 6,000 అతనికి జీతం, 4,000 మెడిసిన్. 500 మంది జనాభాకి 500 మంది జనాభాకి 4,000 మెడిసిన్ ఎక్కడ సరిపోద్ది? 10,000 ఇచ్చి ఆయనకు 6,000 ఇస్తున్నారు ఆర్ఎంబి డాక్టర్ గారికి. 4,000 ఏమో మెడిసిన్కి. ఈ 4,000 మెడిసిన్ నెల రోజులు సరిపెట్టాలి. 4,000 మెడిసిన్ ఏం సరిపోద్ది అన్న? అందు గురించి మాకు ఈ అన్ని సదుపాయాలు చేయాలని మాకు మరీ మరి కోరుకుంటున్నాం. మైనింగ్ వాళ్ళకి మాత్రం మా మైనింగ్ వాళ్ళు మాత్రం మాకు ఏం చేయట్లేదు. మైనింగ్ వాళ్ళు మాత్రం ఏంటి యాక్షన్, మైనింగ్ వాళ్ళకి యాక్షన్ తీసుకుంటారు కోరుకుంటున్నాం. మాకు మైనింగ్ నుంచి మాకు సదుపాయాలు కావాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభాకర్ గారికి మేము ఎన్నోసార్లు వెళ్ళడానికి ట్రై చేసాం, దాన్ని కూడా అడ్డుకున్నారు. ఈ ఎమ్మెల్యే గారు మాకు కూడా మీరు మా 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 వంతాడ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని మా ఊర్లో ఏంటి మాకు హాస్పిటల్ స్పెషలిస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, తర్వాత ఏంటి మాకు నిత్యావసరాలు తెచ్చుకోవాలన్నా సరే మాకు రోడ్లు కూడా రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. అయితే మైనింగ్ వాళ్ళు వేసుకోవడానికి ఫారెస్ట్ వాళ్ళు ఏంటి పర్మిషన్ ఇస్తున్నారు తప్ప కానీ మేము ఏంటి నిత్యావసరానికి తెచ్చుకునే ఏంటి హాస్పిటల్ స్పెషలిస్ట్ రోడ్డుకు మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు. అలాగే ఎమ్మెల్యే గారు మా మా గిరిజనులను మిమ్మల్ని మీ దృష్టికి తీసుకొని మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే బెంటి ఈ మైనింగ్ వాళ్ళు బెంటి మీ వాళ్ళు 2002లో వేసిన రోడ్డు ఇది, అది గవర్నమెంట్లో వేసిన రోడ్డు. మేము మైనింగ్ తరపున చేసుకున్నాం. ఈ రోడ్లో మీరు బళ్ళతో తిరగొద్దు, ఆటోలతో తిరగొద్దు అనేసి అంటున్నారు. అది లారీలు తిరిగే రోడ్డు అంటున్నారు. మాకు వెళ్ళడానికి రోడ్డు కూడా లేదు. మాకు ఈ రోడ్డును కూడా మాకు శాంక్షన్ చేస్తారని కోరుకుంటున్నాం మేడం గారు, ఎమ్మెల్యే గారు. ఓకేనా?
అదే.
కాకినాడలో తాటాకులు బాబు, తాటాకులు కట్టుకుందామంటే తాటాకు దొరకదు. ఇప్పుడు పాడైపోవడం కాదు చేయడం. ఇది మనం మీ పేరు వచ్చి
పడిపోయింది, మళ్ళీ లేగదీసామని.
వెళ్ళి అయితే ప్రసాద్కి పెడతాను లింకు, ఆ ప్రసాద్ దగ్గర చూడండి.